Paduta teeyaga చల్లగా.
రంజిత సంతోషం అమ్మా, చాలా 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 ఆనందం నేను చూస్తుంటే. Very good. రచన Sirivennela తను ఎంపిక చేసుకున్న పాట, స్వర రచన Mani sharma, గానం Chitra jojo. Antham సినిమాలోంచి Chalekki undanuko.
Watu walicheza, watu walikwenda, watu walicheza na wakacheza, wa watu walikwenda na wakakwenda wa.
Chalekki undanuko, ఏ చలాకి రాచిలకో, చిటుక్కు మందనుకో, ఏ చిటారు కొమ్మెనకో, సురుగ్గా చూస్తావో పరాగా పోతావో, వలేస్తానంటావో ఇలాగే ఉంటావో. Chalekki undanuko, ఏ చలాకి రాచిలకో, చిటుక్కు మందనుకో, ఏ చిటారు కొమ్మెనకో. కారు నల్లని దారిలో ఏ కలల కోసమో యాతన, కాలు సాగని నింగిలో ఏకాకి యాత్రలోనా. కారు నల్లని దారిలో ఏ కలల కోసమో యాతన, కాలు సాగని నింగిలో ఏకాకి యాత్రలోనా. కలలన్నిటినీ తినిపించుకుని నిలవేసిన కళ్ళని వెలివేసుకుని వెళ్ళిపోకు మరి విలువైన విలాసాన్ని.
Ukitaka utakwenda, ukitaka hautukwenda, ukitaka kwenda kwenyu utakwenda pamoja. Mukicheza hautucheza, mukicheza mukakwenda.
Chalekki ఉందనుకో, ఏ చలాకి రాచిలకో, చిటుక్కు మందనుకో, ఏ చిటారు కొమ్మెనకో, సురుగ్గా చూస్తావో పరాగా పోతావో, వలేస్తానంటావో ఇలాగే ఉంటావో.
Watu walicheza, watu walikwenda, watu walicheza, watu walikwenda.
Chalekki ఉందనుకో. తానా
Watu walikwenda, watu walicheza, watu walikwenda.
చాలా బాగా పాడావు రంజిత, చాలా బాగా పాడావు నువ్వైతే. ఆ, ఎక్కడ ఎలాంటి భావం పలికించాలో అలాంటి భావం పలికించావు, చాలా సంతోషం. మిగతా లోపాలు దోషాలు ఉంటే సార్ చెప్తారు.
Thank you sir.
The way you have presented is very very professional, first class.
Thank you sir.
ఈ పాటకి ఎందుకంటే ఎవరు ఏం చేయగలిగింది ఏం లేదు, చాలా బాగా పాడావు.
jojo వాయిస్ కూడా బాగుంది, తెలుగు మత్తుకు వెరీ నైస్. ఇది యాక్చువల్గా ఈ సినిమాకి సంగీత దర్శకులు ఆర్డి బర్మన్ అండి. ఈ ఒక్క పాట మాత్రం Mani sharma చేశారు. కారణం ఏంటో నాకు తెలియదు. మేధావులు కూడా మెచ్చుకోవాలి అని ప్రతి పాట కోసం తాపత్రయపడే కవి చిరంతనంగా మన మనసులో ఉండిపోతాడు. అది ముఖ్యమైన విషయం. మంచి తల్లి, వెళ్ళరా. ఓకే.
paduta teeyaga చల్లగా.